నల్గొండలోని స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యాభై ఎనిమిదవ పుట్టినరోజు వేడుకలను స్వేరోస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. trs పార్టీ మహిళా నాయకురాలు నర్ర నిర్మల ఆధ్వర్యంలో trs నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మందాడి సైదిరెడ్డి, స్వేరోస్ రాష్ట్ర కో కన్వీనర్ అనుముల సురేష్, స్వేరో మరియు సీనియర్ స్వేరోస్ నాయకులు పాల్గొని కేక్ కట్ చేసి అనంతరం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు మరియు స్వేరో నాప్కిన్స్ పంపిణీ చేశారు. నల్గొండలోని స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యాభై ఎనిమిదవ పుట్టినరోజు వేడుకలను స్వేరోస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. trs పార్టీ మహిళా నాయకురాలు నర్ర నిర్మల ఆధ్వర్యంలో trs నల్గొండ మాజీ శాసనసభ్యుడు కంచర్ల భూపాల్రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మందాడి సైదిరెడ్డి, స్వేరోస్ రాష్ట్ర కో కన్వీనర్ అనుముల సురేష్, సెర్వో మరియు సీనియర్ స్వేరోస్ నాయకులు పాల్గొని కేక్ కట్ చేసి అనంతరం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు మరియు స్వేరో నాప్కిన్స్ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎంతోమంది నిరుపేద కుటుంబాల విద్యార్థులను ప్రపంచ దేశాలకు పరిచయం చేసిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి అభినవ అంబేద్కర్ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వారికి ఎప్పుడు ప్రజల ఆశీస్సులు ఉండాలని అందరూ ప్రార్థించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది స్వేరోస్ మరియు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అభిమానులు పాల్గొన్నారు.